రైతులందరికీ నమస్కారం అండి. ఈ సంవత్సరము ప్రతి ఒక్క విలేజ్లో, ఏ విలేజ్లో చూసుకున్నా కానీ వైరస్ సమస్య ఎక్కువగా ఉందన్నమాట. సో ఈ సంవత్సరము మిరప తోటలు అనేది అంతంత మాత్రంగానే ఉన్నాయి. అన్ని విలేజ్లకు అయితే వెళ్తున్నాను, తోటలు చూస్తున్నాను. ఏవి బొబ్బర, నల్లి అన్నిటిని తట్టుకొని ఎక్కడైతే ఏ తోట అయితే ఏ సీడ్ మంచిగా ఉందనేది ప్రతిదీ అయితే మనం అబ్జర్వ్ చేస్తున్నాం అనమాట. సో అందులో భాగంగా ఈ రోజు అయితే మనము కూసుమంచి రావడం జరిగిందనమాట. కూసుమంచి వచ్చాము, తోట అయితే చూసామండి. సో మన పక్కన రైతన్న ఉన్నారు, రైతన్న మాటల్లో తెలుసుకుందామండి. నమస్తే అన్న, మీ పేరు చెప్పండి, మీ ఊరి పేరు చెప్పండి.
కనకం సీతారాములు. కనకం సీతారాములు, కూసుమంచి, ఖమ్మం జిల్లా, తెలంగాణ.
ఓకేనండి. ఓకే, మీరు ఈ నవదీపక్ సీడ్ ఉంది కదా, మీరు వేసుకున్నా అన్నారు.
అవును,
సో ఎన్ని ఎకరాల వరకు వేసుకున్నారు మిరప తోట?
ఇక్కడ ఎకరం వేసామండి.
ఇక్కడ ఎకరం వేశారా? ఎకరా మొత్తం ఇదే సీడా?
ఎకరం మొత్తం ఇదే సీడ్ అండి.
ఎకరాకి ఎన్ని ప్యాకెట్ల వరకు సరిపోతుంది?
12 ప్యాకెట్లు సరిపోయినాయండి దీనికి.
12 ప్యాకెట్లు సరిపోతాయి.
నచ్చింది, దగ్గర దగ్గర కావు, కలరు, సైజు బాగా వచ్చింది.
మీకు స్టార్టింగ్లో జర్మినేషన్ మంచిగా వచ్చిందా?
మొక్క విత్తనాలు మొలకెత్తడం కూడా బాగా వచ్చింది.
ఓకే
ఒక గింజ కూడా పారిపోకుండా మొలిసింది.
ఓకే.
ప్యాకింగ్ బాగా చేశారు, బాగుంది. విత్తనం మంచిగా మొలిసింది. కింద పోసుకున్న నారు ఇది.
మీరు మన మట్ల మీద వేసుకున్నారు, ల్యాండ్ మీద, నర్సరీకి లేదు.
ల్యాండ్ మీద నర్సరీకి ఇవ్వలేదు సార్.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు మిరప తోట?
10 ఇయర్స్ సాగు చేస్తున్నాం అండి, చేస్తున్నాం.
గత 10 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. సో మీరు 10 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. మరి ఇది ఈ ఇయర్ వేసుకున్నారా, లాస్ట్ ఇయర్ కూడా వేసుకున్నారా ఈ వెరైటీ?
ఈ విత్తనం వేయటం ఇదే ఫస్ట్ సార్ అండి, ఇదే ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్ టైమా? సో మీరు గత 10 సంవత్సరాల నుంచి చేస్తున్నారు కదా, లాస్ట్ ఇయర్ ఏ విధంగా ఉంది, దాంతో పోల్చుకుంటే ఈ ఇయర్ ఏ విధంగా ఉంది మీ మిరప తోట?
లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ బాగుంది.
సరే, తోట చూపియండి అన్న.
కాపు నచ్చింది, దగ్గర దగ్గర కాపు, కలరు, సైజు చాలా బాగుంది. కింది నుంచి పై దాకా కూడా అసలు దగ్గర దగ్గరగా
ఓకే, కాయలు చూడండి మిత్రులారా.
మీకు ఇటు కూడా చూడండి, ఒక్కటే చెట్టు కాదు, మీకు ఎన్నింటైనా చూపిస్తాను.
ఓకే
సీడు బాగుంది, కలరు బాగుంది, సన్నగా దగ్గర కాపు బాగా వచ్చింది సీడు.
ఓకే. మరి మీరు రెండు వైపులు అరకలా ఎట్లా వేసుకున్నది?
ఇది రెండు వైపులు అండి అరకలు, రెండు వైపులు అరకలు.
రెండు వైపులు అరకలు. ఒక్కొక్క మొక్కలు వేసుకున్నారా, రెండు రెండు మొక్కలు వేసుకున్నారా మరి?
అంటే కొన్ని బలంగా ఉన్నాయి, రెండు ఒకటేసి, ఇది ఒకటేనండి. ఇక సన్నగా ఉన్నాయి రెండు వేసామండి మొక్కలు.
ఆహా, మొక్కలు.
అదే కొన్ని ఒకటి వేసాం, కొన్ని రెండు రెండు వేసాం.
ఓకే. ఇప్పుడు ఇలా వేసుకుంటే బెటరా, సాలు తోట లెక్క వేసుకుంటే బెటరా ఈ విత్తనము, ఈ సీడు?
ఈ సీడు ఇలా వేసుకుంటేనే బాగుంటుంది. మేము ఎప్పుడు 10 సంవత్సరాల నుంచి కూడా ఇట్లనే వేస్తాం. ఎందుకంటే రెండు వైపులా పాడు చేయడం వల్ల ఏరు కదులుతుంది, చెట్టు బాగా ఫ్యూచర్లో బాగా ఏర్లు బాగా చొచ్చుకుపోయి చెట్టు బలంగా రావడానికి తయారైతే దానివల్ల దిగుబడి కూడా మనకు బాగా వస్తుంది.
ఓకే
కూడా ఎక్కడ అసలు కనిపించట్లేదు చూడండి, మీరు ఇట్లా ఎక్కడ చూసుకున్నా కానీ.
ఓకే. తోట చూశాను నేను, బాగానే ఉంది. సో మీ మీ విలేజ్లో మీరు ఒక్కళ్ళే తీసుకున్నారా, ఇంకెవరైనా తీసుకున్నది ఈ వెరైటీని?
మీ ఒక్కళ్ళే తెచ్చుకున్నామండి.
ఓకే.
దుర్గాభవాని జూలూరుపాడు పోయి తెచ్చుకున్నాం సార్.
జులూరుపాడు నుంచి తెచ్చారా?
జూలూరుపాడు పోయి తెచ్చుకున్నాం దుర్గాభవాని దగ్గర, డీలర్ దగ్గర, భర్త గారు దగ్గర తెచ్చుకోవడం జరిగింది.
ఓకే
యూట్యూబ్లో చూసాము సీడు బాగుందని పోయిన సంవత్సరం.
ఓకే.
ఓకే
అప్పుడు చూసి విత్తనాన్ని ఎంచుకోవడం జరిగింది.
ఓకే. మీకు ఎన్ని క్వింటాల వరకు దిగుబడి వస్తుందని అనుకుంటున్నారు?
ప్రస్తుతానికైతే 40 క్వింటాలు అయితే గ్యారంటీ, ఎక్కడికి పోదు ఇప్పటికి.
ఈ సీడ్కి వైరస్ స్టార్టింగ్లో ఏమైనా అనిపించిందా?
వైరస్ అసలు ఎప్పుడూ అనిపించలేదు దీనికి. వారానికి ఒకసారి బ్రాండెడ్ మందులు ఎక్స్పోనస్, షిన్వా, డిసైడ్ అవన్నీ కొట్టుకుంటూ వచ్చినాం సార్.
ఓకే.
చాలా బాగుంది.
కాయలు ఉన్నాయి, పచ్చికాయలు కనిపిస్తున్నాయి కదా. సో ఈ పండిన కాయలు ఇప్పుడు కటింగ్ చేస్తే ఎన్ని క్వింటాలు వస్తుంది మీకు?
ఒక 15 దాకా వస్తుందండి.
ఒక 15 క్వింటాలు అయితే రావడం జరుగుతుందని మీరు అనుకుంటున్నారు.
అవును.
మీరు టోటల్గా ఎన్ని కటింగ్లు చేస్తారు
3 కటింగ్లు లేదంటే 4 కటింగ్లు కూడా అవుతాయి. కానీ ఇప్పుడు కూలీలు దొరికే పరిస్థితి లేదు కాబట్టి 3 కటింగ్లు అయితే అవుతాయి. ఫస్ట్ 2 కటింగ్లలో 15 15 రావచ్చు, లాస్ట్లో 10 వస్తుందని ఆ నమ్మకం అయితే ఉంది
అనుకుంటున్నారు? ఓకే. ఇంతవరకు అయితే మీ తోట ఎటువంటి రోగానికి, దాంతోపాటు ఈ బొబ్బర, ఇప్పుడు నల్ల తామర పురుగు సమస్య ఉంది కదా మనకు, ఆ నల్ల తామర పురుగు సమస్య ఎక్కువ కనిపించిందా మీకు ఏమైనా?
దీంట్లో ఏం పెద్దగా ఏం కనిపించలేదండి. కనిపిస్తే ఇప్పుడు ఈ పచ్చికాయ అయితే ఎట్లా వస్తుంది, రాదు కదా, ఎక్కడిదక్కడ ఆగిపోవాలి.
ఓకే. ఇప్పుడు మీరు కటింగ్ చేసిన తర్వాత మళ్ళీ మందులు స్ప్రే చేస్తారా?
గ్యారంటీ చేస్తామండి.
చేస్తారా? ఓకేనండి. నవదీపక్ అనే వెరైటీని వేసుకున్నారు ఫామ్ టెక్ వాళ్ళది. చాలా బాగుంది తోట అయితే, తోట అంతా ఒకే విధంగా ఉంది. ఇది పెద్దచ్చు విత్తనాలే కదన్నా?
పెద్దచ్చి విత్తనాలే కానీ మాకు ఆయన ఏం చెప్పలేదు.
పెద్దచ్చే కదా.
కాకపోతే మేము 30 అంగుళాల ఇంచు వేసుకున్నాం, యావరేజ్ నుంచి వేసుకున్నాం.
మీరు ఓకే.
అయినా సరే కమ్మేసింది, 3 పాటలలో కమ్మేసింది.
ఇది జనరల్గా మొక్కకు మొక్క, సాలుకు సాలు ఎంత డిస్టెన్స్ పెట్టుకుంటే బాగుంటుంది?
30 ఇంచులు పెట్టాం ప్రస్తుతానికైతే, రెండు వైపులు అంతే.
30 రెండు వైపులు అంతేనా? రెండు వైపులు 30 30 పెట్టారు కాబట్టి అయినప్పటికీ సరిపోతుంది నాకు తెలిసి అయితే.
సరిపోయింది.
బాగా మీకు స్టార్టింగ్ నుంచి పొదలాగా రావడము అదంతా జరిగి ఉంటుంది కదా.
అవును అవును
సో మరి మనకు వైరస్ సమస్య తక్కువే అంటున్నారు, దాంతోపాటు కాపు కూడా బాగానే పడ్డది ఈ ఏడాది చూస్తున్నట్లయితే మీ తోటని.
అవునవునవును
సో మీకు తోట అనేది స్టార్టింగ్లో మంచి పొదలాగా నీట్గా వస్తుంటుంది ఈ పెద్ద రకాల్లో.
అవును,
ఇదైతే మీకు ఎలా అనిపించిందో మరి మనకు తెలియదు.
చాలా బాగా వచ్చింది.
సో బాగా వచ్చింది కదా. సో మరి తోట ఆటోమేటిక్గా మంచిగా వస్తున్నప్పుడు ఫర్టిలైజర్ ఎన్ని బ్యాగుల వరకు వేసి ఉంటారు ఈ ఎకరాకి ఇంతవరకు ఇప్పటి వరకు?
ఇప్పటి వరకు 3 పాటలకి 3 3 9 10, స్టార్టింగ్ ఓ 2, మొత్తం 15 కట్టలు వేసి ఉంటామండి.
మొత్తం 15 కట్టలు వేసారా? మీరు మిరప తోట వేసే ముందు దుక్కుల్లో ఎలాంటి ఏమైనా?
దుక్కులో పశువుల ఎరువు లాంటివి ఏమీ వేయలేదు సార్, మాకు లేవు, పశువులు ఏం లేవు.
ఓకే
ఓన్లీ ఫెర్టిలైజర్ షాప్ని ఆధారపడి వేస్తాం.
ఓకే ఓకే అండి.
చాలా బాగుంది.
విన్నారు కదా రైతు ఏం చెప్పారనేది. సో తనైతే 2 ఎకరా అయితే ఈ వెరైటీని వేసుకున్నారు, ఫామ్ టెక్ వాళ్ళది నవదీపక్ అనే వెరైటీ అనమాట. సో మళ్ళీ నెక్స్ట్ ఇయర్ 2 ఎకరాలు వేస్తారంట. 2 ఎకరాలు ఇదే వెరైటీ తీసుకుందామని తనైతే అనుకుంటున్నారు. ఈ ఇయర్ అయితే వాళ్ళకి 40 క్వింటాల వరకు వస్తుందని రైతు అనుకుంటున్నారు, రైతు ఆశిస్తున్నారు అనమాట. సో ఉన్న పంట చూస్తే ఆ విధంగా ఉంది కాబట్టి నాకు ఈ ఇయర్ 40 క్వింటాలు వస్తుందని నేను అనుకుంటున్నాను అన్నట్టు రైతు చెప్పడం జరిగిందనమాట. మీకు ఏదైనా సలహాలు సందేహాలు, ఈ తోట ఒకవేళ దగ్గర చుట్టుపక్కల మన కూసుమంచికి సరౌండింగ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా వచ్చి ఈ తోటని చూడాలన్నా చూడొచ్చండి. ప్రస్తుతం అయితే కటింగ్ కాలేదు కాబట్టి చాలా చక్కగా ఉంది, మంచిగా ఉంది, కనిపిస్తుంది. సో రైతన్న ఎవరైనా వస్తే చూపిస్తారు కదా.
గ్యారంటీ చూపిస్తాం.
ఓకే, విన్నారు కదండి. రైతు నెంబర్ కూడా మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో పెడతాను, రైతుతో కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. రైతు ద్వారా ఏదైనా తీసుకోవడానికి మీరు ప్రయత్నించండి.
ఇదండి మనమైతే ఈరోజు నవదీపక్ వెరైటీ చూశాము, మీకు చూపించాను. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, మీ తోటి ఫార్మర్స్కి షేర్ చేయండి, నన్నైతే సపోర్ట్ చేయండి. ఓకే మరి బాయ్, ఉంటాను.